రాజమహేంద్రవరం నగర ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ఆనందాన్ని పంచే లక్ష్యంగా హ్యాపీ సండే కార్యక్రమాన్ని పునరుద్ధరించినట్లు రాష్ట్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆదివారం ఏకేసీ కాలేజ్ రోడ్లోని నందమూరి తారక రామారావు పార్క్ వద్ద నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన హ్యాపీ సండే కార్యక్రమాన్ని ప్రజలను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా యువకులు పాటలు, నృత్యాలతో ఉత్సాహభరిత వాతావరణాన్ని సృష్టించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని అనంతరం యువతను ఉద్దేశించి ప్రసంగించారు. నగరపుర ప్రజల ఆనందం, జీవన ప్రమాణాలు పెంపొందించడం, ఒత్తిడి లేని జీవనశైలిని ప్రోత్సహించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం హ్యాపీ సండే కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించినట్లు మంత్రి తెలిపారు.
హాజరవ్వాలనిపించే విధంగా ఆయన రూపొందించేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఆలోచన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఆరోగ్యం అనేది చాలా ప్రధానమైన అంశం మన జీవితంలో అనేటువంటి మాట ప్రతి ఒక్కరూ ఒప్పుకునేదే. కాకపోతే కారణాంతరాల వల్ల కొంతమంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించగలుగుతారు, కొంతమంది నిర్లక్ష్యం చేస్తారు. ఇవాళ ఆ రకమైనటువంటి ఆలోచన కాకుండా కనీసం తక్కువలో తక్కువ ఐదు వేల అడుగులు ప్రతిరోజు ఒక మనిషి వెయ్యాలనేటువంటి మాటతోటి భద్రం గారు పెట్టినటువంటి కార్యక్రమం ఇదేదో ఫైవ్ కే రన్ లాగో లేకపోతే ఇతరత్ర పెద్ద పెద్ద కార్యక్రమాల్లా కాకుండా మన చేతుల్లో ఉన్నది, మనం చేయగలిగేది, ఖచ్చితంగా ఏ వయసు వారైనా చేయగలిగేటువంటి కార్యక్రమం ఐదు వేల అడుగులు నడవటం. ఈ ఐదు వేల అడుగులు నడవటం అనేటువంటి కార్యక్రమాన్ని ఒక ఉద్యమంలా చేపట్టాలనేటువంటి మాటతోటి వారు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా మీరందరూ కూడా సహకరిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. టైం లేదు మాకు అనేటువంటిది వంక మాత్రమే. ప్రధానంగా మాలాంటి వాళ్ళం టైం లేదు అనేటువంటి మాట ఎక్కువ చెప్తూ ఉంటాం రాజకీయాల్లో ఉన్నవాళ్ళం. కానీ ఉదయాన్నే కొంచెం తొందరగా లేచి ఒక ఐదు వేల అడుగులు వేసి ఆ తర్వాత కార్యక్రమాల్లోకి వెళ్ళటం అనేటువంటిది పెద్ద విషయం ఏం కాదు. దాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఇప్పుడు భద్రంగా చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతిరోజు ఒక ఐదు వేల అడుగులు, ఎలాగ మేము రాజకీయాలు అటు ఇటు తిరుగుతున్నప్పుడు వేసే అడుగులు మాత్రం కాకుండా ప్రత్యేకించి ఇలాగ అడుగులు చాలామంది మేమేం చెప్తుంటాం అంటే, మేమంటే మాలాంటి ఇలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే, మేము ఎలాగ మామూలుగా నడుస్తూనే ఉన్నామండి, అందువల్ల పెద్ద అవసరం ఉండదు. అది కాదు, ప్రత్యేకించి ఉదయాన్నే లేచిన వెంటనే ఒక ఐదు వేల అడుగులు నడవటం అనేటువంటిది చాలా ప్రధానమైన అంశం. మన ఆరోగ్యానికి సంపూర్ణ రక్షణ ఇస్తుంది. భద్రం ఆయన మీరు ఈ మధ్యకాలంలో చూస్తుంటారు, చాలా సినిమాల్లో మంచి పాత్రలు పోషిస్తున్నారు ఆయన. అలా చేయటం మాత్రం ఆ కెరీర్ని చూసుకుంటూనే ఇలాగ ప్రజల్లో ఒక రకమైన చైతన్యం తీసుకురావాలని చేసే ప్రయత్నాన్ని మాత్రం మన అందరం తప్పనిసరిగా అభినందించాలనేటువంటి మాటను నేను మనవి చేస్తున్నాను.
ఇవాళ ఇలాంటి కార్యక్రమం చేపట్టడం అనేటువంటిది దీని ద్వారా అంతో ఇంతో ఇప్పటివరకు మీరు అందరూ కూడా ఇక్కడ చూసిన జవహర్ వాకర్స్ క్లబ్ అనేటువంటిది ఇక్కడ మీరు బ్యానర్ పెట్టారు. అలా కాకుండా కూడా చాలామంది నడుస్తున్నారు. కానీ ఇది స్ఫూర్తిగా తీసుకుని ఎవరైతే నడవటం లేదో, ఎవరైతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటం లేదో వారు చైతన్యం పొందడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. అటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భద్రం గారికి, పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, భద్రం గారి పేరు మీద పేరు ఒక పాట ఉంటుంది, భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్ అని. అలాగే ఇప్పుడు ఆ పాట వేరే సందర్భంలో ఉన్న ఆ పాట ఇక్కడ మాత్రం భద్రం గారు చెప్పేది ఆయన బీ కేర్ఫుల్ బ్రదర్ అని మనం అందరినీ చెబుతున్నాడు. ఆయన కేర్ఫుల్గా ఉందాం ఆరోగ్యం పట్ల, తప్పనిసరిగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాం అనేటువంటి మాటను మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు భద్రం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.